Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనకు ఏపీ కానిస్టేబుల్ యొక్క Mains Exam update అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకు అఫీషియల్గా వెబ్సైట్లో ఏపీఎస్ఎల్ పిఆర్బి వెబ్సైట్లోనే మనకు ఉండడం జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా మనకు ఇది genuine information, official information friends. ఇంకా చూసినట్లయితే టోటల్గా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళి చూసేద్దాము. చూసినట్లయితే డైరెక్ట్గా final written examination of the above post will be held on June ఒకటో తేదీన మనకు ఎగ్జామ్ జరగబోతుంది. అదేవిధంగా చూసినట్లయితే examination consist of one paper objective type for which all candidates have to appear. June ఒకటో తేదీన పది గంటల నుండి ఒంటి గంట వరకు అయితే the said examination will be held at Visakhapatnam, Kakinada, Guntur, Kurnool and Tirupati centers అండి. ఓకేనా? For anything further information candidates are requested to visit the website. Official website కానీ మీరు ఓపెన్ చేసినట్లయితే మనకు అఫీషియల్గా అందులో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా, అర్థమైంది అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు పోస్ట్ కూడా చేశాను. అంటే జరిగితే జూన్ సిక్స్త్ బిఫోర్ ముందు జరగాలి, లేదా తర్వాత జూలై సిక్స్త్ తర్వాత జరగాలి. ఆల్రెడీ క్లియర్గా నేను చెప్పాను. ఆ యొక్క పోస్ట్ కూడా చేశాను, దానిపై వీడియో చేస్తానని, కానీ సమయం లేక వీడియో చేయలేదు. బట్ ఏదేమైనప్పటికీ మనకైతే జూన్ ఒకటో తేదీన, మే పద్దెనిమిది, అదేవిధంగా ఇరవై ఐదు, అదేవిధంగా జూన్ ఒకటి, ఈ యొక్క మూడు తేదీలు ఉండే అవకాశం ఉందని కూడా క్లియర్గా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది లాస్ట్ టైం వీడియోలో. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసినట్లయితే జూన్ ఒకటో తేదీన మనకి ఎగ్జామ్ అనేది జరగబోతుందని అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ప్రిపేర్ అవ్వండి. హ్యాపీ, ఆల్ the best అందరికీ. Thank you, thank you so much friends. ఎటువంటి మీకు చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. స్పాట్లో ఇమ్మీడియట్లో విత్ ఇన్ సెకండ్స్లలో అప్డేట్ మీ ముందుకు వచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను friends. Thank you, thank you so much.